రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో మహిళలకు ఇచ్చిన హామీలో ముఖ్యమైన ఉచిత బస్సు ప్రయాణం హామీని అమలు చేసింది. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడి నుంచి అయినా ఎక్కడికైనా బస్సులో ఉచితంగా ప్రయాణించే అవకాశం పొందుతున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళల అభ్యున్నతిని దృష్టిలో ఉంచుకొని ఈ పథకాన్ని అమలు చేసినందుకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
మొత్తం
మహిళలు ఇప్పుడు ఆర్థిక భారం లేకుండా స్వేచ్ఛగా ప్రయాణం చేయగలుగుతున్నందుకు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఏపీలో కూటమి ప్రభుత్వం ఫ్రీ బస్సును పెట్టడం జరిగింది.
ఈ పథకం ద్వారా మహిళలు సామాజిక, ఆర్థిక, విద్యా రంగాల్లో ముందడుగు సులభం అవుతుందని మహిళలు అభిప్రాయపడ్డారు.
కండక్టర్ గారు అంటున్నారు ఇదివరకంట ఇప్పుడే మహిళలు బాగా పెరిగారు ఫ్రీ బస్ అయిన తర్వాత.
I feel good. ఎందుకంటే ఇప్పుడు మాకు చాలా ఫీజెస్ ఎక్కువ ఉన్నాయి. మేము ప్రైవేట్ కాలేజ్ చదువుతున్నాం కాబట్టి ఈ బస్సెస్ ఫ్రీ అని పెట్టడం వల్ల మాకు బస్ ఫీజు తగ్గుతుంది. ట్రావెలింగ్ ఛార్జెస్ లేవు కాబట్టి మేము ఇంకా ఈజీగా మా ఛార్జెస్ అన్ని తగ్గించుకొని అఫోర్డబుల్గా కాలేజ్ బాగా చదువుకోవచ్చు.
Okay, you want to say anything to కూటమి గవర్నమెంట్?
మేము నో.
ఓకే అమ్మ చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది బస్ ఫ్రీ పెట్టినందుకు?
చాలా బాగుందండి.
అంటే ఇదివరకు అలా ఎప్పుడు లేదు కదా, ఏ ప్రభుత్వం అలా వచ్చినా లేదు. ఇప్పుడు మీకు విశాఖపట్నమే కాదు విజయవాడ వరకు ఫ్రీగా వెళ్ళొచ్చు అంటున్నారు.
బాగుందండి. అవును చెప్పారండి.
మీ మనసులో ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా మనసులో చాలా సంతోషంగా ఉందండి.
చంద్రబాబు నాయుడుకి ఏం చెప్పాలనుకుంటున్నారు గవర్నమెంట్?
బాగుందండి.
Thank you. ఇలాగ ట్రావెల్ చేస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది, మీరేం చెప్తారు?
బాగుందండి, చాలా బాగుంది. బస్ స్టాప్ లో ఇదివరకు నేను ఎన్నడూ కూడా ఇంతమందిని చూడలేదు లేడీస్ ని. ఈ రోజు అయితే చాలా మంది ఉన్నారండి. ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను నేను.
ఓకే, అంటే ఇదే ఇలాగే కొనసాగితే బాగుంటుంది అంటారా లేకపోతే?
బాగుంటుందండి. టికెట్ తీసుకోలేక ఎంతో మంది బాధపడుతూ ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళకి మాత్రం చాలా బాగుంది.
ఓకే, అంటే ఇది free bus not only Visakhapatnam అంటున్నారు, ఇది విజయవాడ వరకు కూడా మీరు ఆర్టీసీ బస్సులో ట్రావెల్ చేయొచ్చు అంటున్నారు. సో ఇంత ఫ్రీ ఇచ్చినందుకు మీరు గవర్నమెంట్కి ఏం చెప్పుకుంటారు?
అవునండి, Thanks చెప్పాలండి.
ఓకే, మీరు ఏమంటారు ప్రభుత్వానికి?
నాకు చాలా సంతోషంగా ఉందండి, బాగుందండి. ఈ ప్రభుత్వం అలాగుంటే బాగుంటుంది. బాగుంది.
ఏం సంతోషంగా ఉందా?
లేదు, బాగుందండి.
ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం?
అండి బాగుందండి.
మొత్తం ఏపీలో కూటమి ప్రభుత్వం ఫ్రీ బస్సును పెట్టడం జరిగింది. కండక్టర్ గారు అంటున్నారు ఇదివరకంట ఇప్పుడే మహిళలు బాగా పెరిగారు ఫ్రీ బస్ అయిన తర్వాత. సో not only విశాఖపట్నంలో ఈ మహిళలకి ఫ్రీ, విజయవాడ వరకు ఫ్రీగా వెళ్ళొచ్చని ఇక్కడ కండక్టర్ గారు డ్రైవర్ గారు చెప్పడం జరుగుతుంది. పబ్లిక్తో వాయిస్ తీసుకుందాం.